హలో లేడీస్, ఇది చూడండి, చాలా అంటే చాలా బాగుందండి ఇది కమ్మలు. ఇవి ఏమంటారు, అన్ని రకాల రాళ్ళ కలర్లు ఉన్నాయి చూడండి. 2 కలర్స్ అవైలబిలిటీ ఉంది మన దగ్గర. 480 రూపీస్ అండి. పెయిర్ 480 రూపీస్, ఒక జత వచ్చి 480 రూపీస్. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి నాకు నంబర్కి సెండ్ చేస్తే నేను కొరియర్ అనేది పంపించడం జరుగుతుందండి. 480 with shipping charge extra ఉంటుందండి. చాలా అంటే చాలా బాగున్నాయండి కమ్మలు. చెవులు నిండుకు ఉంటాయి చాలా అండి. ఒరిజినల్ స్టోన్స్ చూడండి, మీరు ప్లాస్టిక్ అనుకోనేరు, ప్లాస్టిక్ అయితే కాదండి, ఒరిజినల్. దగ్గర నుంచి మీకు చూపిస్తున్నాను చూడండి. గ్రీన్, పింక్ స్టోన్స్ వచ్చినాయి. ఇది వచ్చి నవరత్నాలు అంటారు చూడండి, నవరత్నాల కమ్మలు అంటారు చూడండి, అది అన్నమాట మీకు నవరత్నాల కమ్మలు. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి సెండ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చి 8008958015 అండి. వన్ మోర్ ఇయర్ రింగ్స్ అండి. ఇది కమలా పూల మాదిరిగా వస్తుంది, గోల్డ్ అనమాట. లోపలంతా చుట్టూరా గోల్డ్ వచ్చి చుట్టూరా ముత్యాలండి, స్వరోవ్స్కి ముత్యాలు. మిడిల్లో వచ్చి గ్రీన్ స్టోన్ వస్తుందండి. 380 పడుతుందండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి సెండ్ చేయండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ సెండ్ చేయండి. 380 అండి, విత్ షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఒరిజినల్ స్వరోవ్స్కి ముత్యాలండి, చుట్టూరా కస్టమైజ్ చేసి ఇచ్చినారు. మీకు కావాలనుకుంటే గ్రీన్ కావాలంటే గ్రీన్, రెడ్ కావాలంటే రెడ్ క్రిస్టల్స్తో మీకు కస్టమైజ్ చేసిస్తారండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి సెండ్ చేయండి, వాట్సాప్ చేయండి. Thank you for watching అండి. Subscribe to my channel Sarayu makeover and follow my channel Sarayu jewellery collection and one more channel Sarayu makeover. Thank you for watching అండి. అంటే వన్ మోర్ ఇయర్ రింగ్స్ అండి. లక్ష్మీదేవి వచ్చి స్వరోవ్స్కి ముత్యాలండి. చుట్టూరా చుట్టూరా తెల్లరాళ్ళు వచ్చి స్వరోవ్స్కి ముత్యాలతో కస్టమైజ్ చేశారండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. 380 రూపీస్ అండి, 380 రూపీస్. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి.